చిలిపి పొడుపు కథలు. పురం కాని పురం, ఏమిటా పురం? గోపురం. పతి కాని పతి, ఏమిటా పతి? తిరుపతి. రంగం కాని రంగం, ఏమిటా రంగం? వీరంగం. కారు కాని కారు, ఏమిటా కారు? పుకారు. పతి కాని పది, ఏమిటా పది? ద్రౌపది. మాట కాని మాట, ఏమిటా మాట? టమాటా. బడి కాని బడి, ఏమిటా బడి? రాబడి. వెల కాని వెల, ఏమిటా వెల? కోవెల. వరం కాని వరం, ఏమిటా వరం? కలవరం. కీలు కాని కీలు, ఏమిటా కీలు? వకీలు. ఇది మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి.